Visakha ఉక్కు ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా ఉందని హెచ్చరించిన ఆడిటర్లు. రుణం 20,000 రూపాయలు కోట్లకు పైగా విస్తరిస్తున్నందున RINL ఆందోళనగా కొనసాగగలదని ఆడిటర్ హెచ్చరిక చేశారు. రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ యొక్క స్వతంత్ర ఆడిటర్లు కంపెనీ నగదు ప్రవాహ సమస్యలను ఎదుర్కొంటోంది అని సూచిస్తున్నారు. ప్రభుత్వ యాజమాన్యంలోని ఉక్కు తయారీ సంస్థ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ RINL 2023 ఆర్థిక సంవత్సరంలో దాని నికర రుణం 20,400 రూపాయలు కోట్లకు పెరిగింది. ఇది గత ఏడాది కన్నా 20% పెరిగింది. డెట్ ఈక్విటీ నిష్పత్తి 10 రెట్లు పెరిగి 52.29కి చేరుకుంది. ఇండిపెండెంట్ ఆడిటర్లు కంపెనీ యొక్క ఆందోళనగా కొనసాగే సామర్థ్యం గురించి ఆందోళన వ్యక్తం చేశారు మరియు ఎంటిటీ నగదు ప్రవాహ సమస్యలను ఎదుర్కొంటోంది అని సూచించింది. ఈక్విటీ నిష్పత్తికి అధిక రుణం అనేది పరపతి కలిగిన సంస్థ మరియు ఆర్థికాలపై ఒత్తిడిని సూచిస్తుంది. ఆడిటర్ నివేదిక ప్రకారం RINL చేసిన అంచనాలు అనేక ప్రధాన కారకాలపై ఆధారపడి ఉంటాయి: పోటీ మార్కెట్లో దాని ఉత్పత్తులకు డిమాండ్, అమ్మకాల పరిమాణం, గుర్తించదగిన ధరలు, ముడిసరుకు లభ్యత మరియు ఇండెక్స్ ధర హెచ్చుతగ్గులు. వీటిలో చాలా వరకు సంస్థ యొక్క నియంత్రణకు మించినవి. అందువల్ల భౌతిక అనిశ్చితి ఉందని సూచించండి అని నివేదిక పేర్కొంది. 1987.79 కోట్ల రూపాయలు నగదు నష్టం వాటిల్లిందని పేర్కొంది. నిర్వహణ కార్యకలాపాల నుండి ప్రతికూల నగదు ప్రవాహం 838.54 కోట్ల రూపాయలు. మార్చి 31, 2023 నాటికి RINL యొక్క సంచిత నష్టాలు 7,436 రూపాయల 8 పైసలు కోట్లుగా ఉన్నాయి. ప్రస్తుత అప్పులు మార్చి 31, 2023 నాటికి ప్రస్తుత ఆస్తుల కంటే 13,725.67 కోట్ల రూపాయలు పెరిగాయి. కంపెనీ వార్షిక నివేదిక ప్రకారం నికర రుణం క్రితం సంవత్సరం 2022 ఆర్థిక సంవత్సరంలో 17,187 రూపాయలు కోట్లుగా ఉంది. అయితే డెట్ ఈక్విటీ నిష్పత్తి కేవలం 5.41 మాత్రమే. ఒక సంవత్సరంలో రుణాలు మరియు ఆదాయాలపై ఒత్తిడి పెరగడం వల్ల డెట్ ఈక్విటీ నిష్పత్తి 866% పెరిగింది. రుణంగా పరిగణించబడని కంపెనీకి వ్యతిరేకంగా క్లెయిమ్లు 2023 ఆర్థిక సంవత్సరంకి 3% గత ఏడాదికి 4,559 రూపాయలు కోట్లుగా ఉన్నాయి. ఉక్కు మంత్రిత్వ శాఖ క్రింద ఉన్న మరియు సెయిల్ తర్వాత రెండవ అతిపెద్ద PSU steel తయారీదారుగా ఉన్న కంపెనీ 2023 ఆర్థిక సంవత్సరంలో దాని సర్దుబాటు ఈక్విటీ 341 రూపాయలు కోట్లకు పడిపోయింది.
ఏడాది క్రితం సర్దుబాటు చేసిన ఈక్విటీ 3,175 కోట్లు రూపాయలు. గత కాలంతో పోలిస్తే రుణాలు పెరగడం మరియు వాటాదారుల ఈక్విటీలో తగ్గుదల, ఇది కాలానికి నికర నష్టం కారణంగా అని మేనేజ్మెంట్ తన వ్యాఖ్యానంలో పేర్కొంది. ఈ కాలానికి నికర నష్టం 2,859 కోట్లు రూపాయలు. 2022 ఆర్థిక సంవత్సరంలో స్టీల్ తయారీదారు 913 కోట్ల రూపాయలు లాభం పొందారు. ఆదాయాలు తగ్గిపోవడంతో కంపెనీ నెట్ సర్వీసింగ్ కెపాసిటీ కూడా గణనీయంగా తగ్గింది. గతంలో సంవత్సరానికి దాదాపు 3,000 4,000 కోట్లు బేసిగా ఉన్న డెట్ సర్వీసింగ్ కవరేజ్ నిష్పత్తి ఆదాయంపై ఆధారపడి ఉంటుంది. ఇది కేవలం 83 రూపాయలు కోట్లకు తగ్గింది. ప్రతికూల ఆదాయాలు ప్రతికూల రుణ సేవా కవరేజ్ నిష్పత్తికి దారితీశాయి అని మేనేజ్మెంట్ తన వివరణలో రాసింది. అననుకూల మార్కెట్ పరిస్థితులు, ఇంధన సంక్షోభం మరియు కొనసాగిన రష్యా ఉక్రెయిన్ యుద్ధం యొక్క ప్రతికూల ప్రభావంతో సహా కంపెనీ రెండు బ్లాస్ట్ ఫర్నేస్లతో పనిచేసింది. దిగుమతి చేసుకున్న కోకింగ్ బొగ్గుల లభ్యత ఆధారంగా రెండు బ్లాస్ట్ ఫర్నేసుల నుండి ఉత్పత్తిని కూడా పరిమితం చేయాల్సి వచ్చింది. ఉత్పత్తి స్థాయిలలో మెరుగుదల మరియు మార్కెట్ పరిస్థితుల మెరుగుదలతో RINL గత త్రైమాసికంలో జనవరి నుంచి మార్చి నగదు లాభాలకు తిరిగి వచ్చింది అని వార్షిక నివేదికలో పేర్కొంది. సంవత్సరం మొత్తంగా పనితీరు తక్కువగా ఉంది. 2024 ఆర్థిక సంవత్సరం కోసం అంచనాలు. RINL యొక్క అగ్రశ్రేణి 2024 ఆర్థిక సంవత్సరం కోసం 35,857 కోట్ల రూపాయలు స్థూల అమ్మకాల టర్నోవర్ను అంచనా వేస్తోంది. 2023కి సంబంధించిన వాస్తవ టర్నోవర్ 22,778 రూపాయలు కోట్లకు వ్యతిరేకంగా ప్రాథమికంగా అధిక సామర్థ్య వినియోగంపై బ్యాంకింగ్ చేస్తుంది. 2024 సమయంలో కార్యకలాపాల నుండి సానుకూల నగదు ప్రవాహాలను ఉత్పత్తి చేయాలని కూడా మేనేజ్మెంట్ భావిస్తోంది. కంపెనీ మేనేజ్మెంట్ డిఫాల్ట్ లేకుండా డెట్ సర్వీసింగ్ యొక్క ట్రాక్ రికార్డును కలిగి ఉందని పేర్కొంది. అందువల్ల కంపెనీకి ఒక ఆందోళనగా కొనసాగే సామర్థ్యం ఉందని నమ్ముతారు. RINL చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ అతుల్ భట్ జనవరి 1న ఉద్యోగులను ఉద్దేశించి ప్రసంగిస్తూ సాంకేతిక అడ్డంకులు, ఆర్థిక సమస్యలు మరియు వర్కింగ్ క్యాపిటల్ సమస్యలపై పనిచేస్తున్నామని చెప్పారు మరియు రుణ తగ్గింపు వ్యూహాన్ని పరిశీలిస్తున్నారు. సిపిఎస్ఈ ముడిసరుకు అనుసంధానాలను నిర్ధారించే మార్గాలను కూడా పరిశీలిస్తోంది.
దేశంలో ఇనుప ఖనిజం మరియు బొగ్గు గనులు లేని ఏకైక ఉక్కు తయారీదారులలో RINL కొనసాగుతోంది. ఈ ఆర్థిక సంవత్సరం 9 నెలల ఏప్రిల్ నుంచి డిసెంబర్ కాలానికి ఉక్కు తయారీ సంస్థ 16,776 కోట్ల రూపాయలు విలువైన అమ్మకాలను నివేదించింది. ఇది వాల్యూమ్లలో 21% పెరిగింది. వాల్యూ యాడెడ్ స్టీల్ అమ్మకాలు 47% పెరిగాయి.
Don't forget to like, subscribe and share the videos.